ఫ్రెండ్స్, ఒక ఇంజెక్షన్ వేసుకుంటే బరువు తగ్గిపోతాం. ఎస్, మీరు విన్నది నిజమే. ఇప్పుడు భారతదేశంలో రెండు వెయిట్ లాస్ మందులు భారీగా ట్రెండ్ అవుతున్నాయి. అవి ఏమిటంటే mounjaro మరియు wegovy. మౌంజారోను తయారు చేసింది అమెరికా company అయిన ఇలీ లిల్లీ. అయితే వెగోవిని తయారు చేసింది డెన్మార్క్ company అయిన నోవో నార్డిస్క్. ఇవి రెండూ కూడా GLP-1 receptors agonist అనే మెడిసిన్ గ్రూప్కి చెందినవి. అయితే మొట్టమొదట అమెరికాలో విడుదలయ్యాయి, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. mounjaro భారతదేశంలో 2025 మార్చిలో విడుదల కాగా wegovy మాత్రం 2025 జూన్ 27న విడుదలయ్యింది. అసలు ఈ రెండు మందులు ఎందుకు వాడతారు? వీటిని వాడడానికి గల కారణం ముఖ్యంగా బరువు తగ్గించడానికి, డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి, ఇంకొంతమంది అయితే హార్ట్ సమస్యలను తగ్గించుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. అయితే ఇప్పుడు ఇవి ఎలా పనిచేస్తాయో అని చూద్దాం. ఇవి తీసుకున్నాక ఆకలి అనేది తక్కువ అవుతుంది. అయితే తక్కువ తినడం వల్ల బరువు తగ్గిపోతాం. ఇంకా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. మీకు వచ్చే డౌట్, వీటి ధర ఎంత ఉంటుంది? mounjaro అయితే దాదాపు 3500 నుంచి 4500 రూపాయల వరకు ఉంటుంది, అంటే డోస్ బట్టి. ఇంకా wegovy అయితే 17,000 నుంచి 26,000 వరకు ఉంటుంది. ఇది కూడా సేమ్ డోస్ బట్టి. వీటి ధర చాలామందికి ఎక్కువ అనిపించవచ్చు. అయితే 2026 తర్వాత భారతదేశ కంపెనీలు తక్కువ ధరకే జెనరిక్ వేరియంట్ను తీసుకొస్తామని అంటున్నారు. మీరు ఇప్పుడు అడగొచ్చు, సమస్యలు ఏవైనా ఉంటాయా అని. అవును, కొంతమందికి ఇవి పడకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ముఖ్యంగా అవి వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, తలనొప్పి, ఇంకా ప్యాన్క్రియాటైటిస్ ప్రమాదం రావచ్చు. అయితే ఇవి గర్భిణీ స్త్రీలకు చాలా డేంజర్. ఇంకా థైరాయిడ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి, ఇంకా చిన్నపిల్లలకు కూడా చాలా ప్రమాదం ఇది. అందుకే doctor సలహా తప్పనిసరి. చెప్పాలంటే అసలు doctor చెప్తేనే మీరు ఇవి తీసుకోవాలి. అయితే ప్రపంచంలో వీటి మార్కెట్ ఇప్పుడు ఎలా ఉంది? భారతదేశంలో ఒబేసిటీ మరియు డయాబెటీస్ ఉన్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. అందుకే ఈ డిమాండ్ చాలా పెరిగింది. ప్రస్తుతం వేరే దేశ కంపెనీలు మాత్రమే అమ్ముతున్నాయి. కానీ 2026 తర్వాత సన్ఫార్మా, సిప్లా, బికాన్ వంటి భారత్ కంపెనీలు తక్కువ ధరకే అందిస్తామని చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా ఇవి దాదాపు 150 బిలియన్ మార్కెట్ అవుతుందని అంచనా. చివరగా మొత్తానికి బరువు తగ్గాలనే పేరుతో ఎవరికి కావాలంటే వారంతా తీసుకోకూడదు. ఈ మందులు సీరియస్గా అవసరం ఉన్న వాళ్ళకు మాత్రమే doctor చెప్పినట్టు వాడాలి. ఒక ఇంజెక్షన్తో జీవితం మార్చుకోవచ్చు అనేది ఈ మందుల లక్ష్యం. కానీ చెప్పినట్టు మాత్రమే వాడితే మంచిది. ఫ్రెండ్స్, యూట్యూబ్లో అడుగు పెట్టక ముందు సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా సింపుల్ అని అనుకున్నాను. కానీ తర్వాతే తెలిసిందే చాలా కష్టమని. అయితే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న కోరిక ఉంది. అదే యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ రావడం. కానీ అది జరగాలంటే మీ చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను.